Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
Type one అంటే ప్యాంక్రాసిస్ బీటా సెల్స్ చనిపోవడం కారణంగా ఇన్సులిన్ ఉత్పత్తి లేకపోవటం. సో అనివార్యంగా ఇన్సులిన్ లేదు కాబట్టి మీరు ఇన్సులిన్ ఎక్కించి తీరాలండి, ఇన్సులిన్ ఎక్కించి తీరాలి. ఇది టైప్ వన్, ఇది టైప్ వన్. ఇక్కడ కరెక్టే, వైద్యం మొత్తం కరెక్టే. ఇక్కడే ఉంది అసలు కథ అంతా, ఎక్కడి నుంచి ఉంది అసలు కథ, ప్రపంచం యొక్క విషాద కథ. టైప్ టూ, టైప్ టూ ఈ టైప్ టూలో ఏం జరుగుతుందంటే, మీరు ఇక్కడ ప్యాంక్రాస్ బాగుంటుందండి, చక్కగా ప్యాంక్రాస్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఇది ఎలా వస్తుందంటే, మీరు ఇప్పుడు ఏడు గంటలకి ఏడు గంటలకి ఇంటి దగ్గర ఒక అర డజన్ ఇడ్లీలు తిన్నారు, ఒక కాఫీ తాగారు. ఇది బయట టెక్నికల్గా ఏమవుతుందంటే, మీరు తిన్న ఇడ్లీ కాఫీ కార్బోహైడ్రేట్ అది గ్లూకోజ్ అవుతుంది. ఈ గ్లూకోజ్ ఎంత రిలీజ్ అయితే దాన్ని సెల్కి పంపించడం కోసం ప్యాంక్రాసిస్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది. ఈ గ్లూకోజ్ ఏడు గంటలు తిన్న ఆరు ఇడ్లీ ఇన్సులిన్ ద్వారా సెల్కి వెళ్తుందండి, సెల్కి వెళ్తుంది. రాత్రంతా ఖాళీగా ఉన్న సెల్లు కంప్లీట్ నిండిపోయి అయిపోయింది. ఏడున్నరకి ఇంటి నుంచి బయటకు వచ్చారు, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మీ ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ గారెలు వేసింది, అన్నయ్య గారెలు తినంది. మళ్ళా రుచి కోసం రెండో సెట్ గారెలు తిన్నారు. ఆ దానికోసం అది సెకండ్ సెట్ ఆఫ్ గ్లూకోజ్ వచ్చింది. దానికోసం మన ప్యాంక్రాసిస్ సెకండ్ సెట్ ఆఫ్ ఇన్సులిన్ తయారు చేసింది. ఈ గ్లూకోజ్ని, గారెలు తిన్న గ్లూకోజ్ని సెల్కి పంపించింది. కానీ సెల్లో ఖాళీ ఉందండి, సెల్లో ఖాళీ ఉందా? ఏడు గంటలకు ఇప్పుడే కదా నింపాం, ఏడు గంటలకు నింపాం సెల్ని. అంటే ఒక కారు మనం అక్కడ పెట్టాం పెట్రోల్ ఫుల్ చేయించి, ఎక్కడికి కదల కారు అక్కడే ఉంది. ఒక గంట కొట్టిస్తే అందులో ట్యాంకులో ఏమైనా పడుతుందండి? కారు బయటికి వెళ్ళొస్తేనే కదా, పెట్రోల్ ఖర్చు అయితేనే కదా పట్టేది. ఏడు గంటలకి సెల్ నింపి మళ్ళీ ఏడున్నరకు మళ్ళీ మీరు పెడితే గ్లూకోజ్ని సెల్ పడుతుందా? ఆ పట్టపోతే అలా పట్టలో అదేం జరుగుతుందంటే, మామూలుగా ఇన్సులిన్ చెప్తే కొంచెం గొంతు బాగాలేదు ఏమనుకో మాకు, నా గొంతు ఇది కాదు, వారం నుంచి కొంచెం అప్సెట్ అయ్యాను, కొంచెం మీరు ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. మామూలుగా అయితే ఇన్సులిన్ చెప్తే సెల్ కిక్కురు మనకు వినాలి, ఇన్సులిన్ చెప్తే సెల్ కిక్కురు మనకు వినాలి. కానీ వెంటలా ఇది ఎలాంటిదంటే, మన పనమ్మాయి ఉంది, అంటులు తోమంటే తోముతుంది, బట్టలు గుంజమంటే గుంజుతుంది, మూడో అంతస్తుకి దూకమంటే దూకుతుందా? ఎందుకు దూకదు? ఎందుకు దూకదంటే అది శక్తికి మించిన పని. ఈ రెండు చేయగలిగిన పని, అది చేయలేని పని. అలానే ఇన్సులిన్ చెప్తే సెల్ చచ్చినట్టు తీసుకుంటుంది, కానీ ఇన్సులిన్ చెప్పినా తీసుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే సెల్ నిండుగా ఉన్నప్పుడు. అలా అప్పుడు గత్యంతరం లేక ఆ సెల్ ఇన్సులిన్ని వ్యతిరేకిస్తుంది, ఇన్సులిన్ చెప్పిన మాట వినదు. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ నిరోధకత అంటాం. ఇది జబ్బు, మనకు వచ్చిన జబ్బు, అసలు జబ్బు ఇది.
ఈ డయాబెటిక్ కాదు, బీపీ కాదు, థైరాయిడ్ కాదు, పీసీఓడి కాదు, స్పాండిలైటిస్, ఆర్థరైటిస్ ఇలాంటివేవి జబ్బులు కాదు. మనకుంది ఒకే ఒక జబ్బు, ఇన్సులిన్ రెసిస్టెన్స్. సమాజం ఎంతవరకు చర్చించాలి దాని గురించి ఇప్పుడు మనం చెప్దాం. ఇది నిజానికి ఒక రోజులో రాదండి. ఇదంతా నేను చెప్పినట్టు ఒక్కరోజు టిఫిన్లు అయిపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాదండి. ఓవర్ ఏ పీరియడ్ జరుగుతుంది. ఎలా జరుగుతుందంటే, మీరు పుట్టినప్పటి నుంచి ఏం చేస్తున్నాం, కార్బోహైడ్రేట్ అన్నప్రాసంతో బిగిన్ చేస్తున్నాం. అన్నప్రాసంతో బిగిన్ చేసి ఒకటే కార్బోహైడ్రేట్ చచ్చిపోయే వరకు తింటమే పని. ఏ రోజన్నా ఒక్కరోజు తినకుండా ఖాళీగా ఉన్నాం చెప్పండి? ఏ రోజన్నా మనం ఒక్కరోజు తినకుండా ఖాళీగా ఉన్నామా? నిరంతరం గ్లూకోజ్ గ్లూకోజ్ తింటానే ఉన్నాం కదా. ఆకలి అనే మాట మనకు తెలియదు కదా. ఏం జరుగుతుందంటే, మనం అందమైన కొత్త ఇల్లు కట్టుకున్నామండి, చక్కటి కొత్త ఇల్లు కట్టుకున్నాం. బాత్రూమ్కి వెళ్ళాం స్నానం చేయడానికి, ట్యాప్ తిప్పాం గృహప్రవేశం రోజున, ఫుల్గా వస్తుందండి దార, చేయి చిల్లు పడేట్లు వస్తుంది. అర నిమిషంలో బకెట్ నిండుతుంది, అర నిమిషంలో బకెట్ నిండుతుంది. కట్ చేస్తే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయింది, సేమ్ బాత్రూమ్. ఇప్పుడు ట్యాప్ తిప్పారు, చిన్నపిల్లడు పాస్ పోసినట్టు పెన్సిల్ అంత దార వస్తుంది. ఎందుకలా? ఎందుకు వస్తుంది? బ్యాక్ వెళ్దాం లాజిక్. ఎందుకు పైపులోంచి సన్నగా వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అంటే వచ్చే పైపులో పాకుడు పట్టి పూడుకుపోయింది. ఎందుకు పాకుడు పట్టింది? ఎందుకు పాకుడు పట్టిందంటే ఫస్ట్ పైపు బిగించేసిన దగ్గర నుంచి గృహప్రవేశం రోజు నుంచి ఇప్పటిదాకా అందులో వాటర్ నిలవ ఉంటానే వచ్చింది. ఏ రోజున అది ఖాళీగా లేదు, కంటిన్యూస్గా వాటర్ ఉంటా వచ్చింది. కాబట్టి అది పాకుడులాగా వచ్చేసి దాని కెపాసిటీ పూడిపోయింది. అలానే మన సెల్ కూడా ఇరవై నాలుగు గంటల గ్లూకోజ్ నింపడం మూలంగా మామూలుగా ఆరు ఇడ్లీ సరిపడా శక్తి దాచుకోవాల్సిన సెల్ ఫ్యాట్తో పూడిపోతుందండి, పూడిపోతుంది. అలా పూడిపోయి రెండు ఇడ్లీ మాత్రమే, కేవలం రెండు ఇడ్లీ సంబంధించిన శక్తి మాత్రమే దాయగల శక్తి కుంచుకుపోతుంది. ఇక్కడ మన పైపు దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఆ పైపుని క్లీన్ చేయాలంటే ఏం చేయాలండి? ఇప్పుడు మన పైపుల బాత్రూమ్ని ఫ్రెష్గా చేయాలనుకున్నాం. Simple logic. అంటే మనం ఏం చేస్తామంటే మొదట ఏ వాటర్ అయితే అందులో నిలవ ఉండటం కారణంగా ఆ పైపులో పాకుడు వచ్చిందో ఆ వాటర్ రాకుండా కట్టేస్తాం, అంతే కదా. చుక్క నీరు రాకుండా చేసి ఎండబెడతాం. చుక్క నీరు రాకుండా చేసి ఎండబెట్టి దాన్ని క్లీన్ చేస్తే అప్పుడు పైపు ఖాళీ అయిన తర్వాత మన ఫుల్గా వాటర్ వచ్చి సెట్ అవుతుంది. ఇక్కడ కూడా మన సెల్ అలా ఖాళీ చేయాలి. మన సెల్ కూడా పూడిపోయింది, గ్లూకోజ్తో పూడిపోయింది. ఈ గ్లూకోజ్ పూడిపోయింది ఖాళీ చేయాలి. కానీ ఇక్కడ సమస్య ఏంటి? పైపు కట్టేసాం, పైపు కట్టేస్తే వాటర్ అయిపోయింది, మనకు ఆ బాత్రూమ్ పనికిరాదు. అప్పుడు ఆల్టర్నేటివ్ ఏం చేస్తాం? పక్కింటికి వెళ్తాం, లేదా మన చుట్టాలింటికో, లేదా ఇంకో రెండో బాత్రూమ్ వాడుకుంటాం. అలానే ఇక్కడ కూడా మీరు అడగచ్చు, అదేంటి రామకృష్ణ గారు పైపు అంటే నీళ్లు కట్టేసి ఇంకో బాత్రూమ్కి వెళ్ళాం, మనం గ్లూకోజ్ తింటున్నాం కదా, గ్లూకోజ్ ఆగిపోతే మన శరీరం పరిస్థితి ఏంటండి? మీరు గ్లూకోజ్ పోవటం కోసం గ్లూకోజ్ని శరీరానికి అందించకపోతే ఎలా బతకాలి మనిషి?
దానికి సమాధానం మన శరీరమే నిర్మాణంలోనే ఉంది. అది శరీరం రెండు మెటబాలిజం మీద నడుస్తుందండి. రెండు మెటబాలిజం మీద. ఒక మెటబాలిజం గ్లూకోజ్ మెటబాలిజం అయితే రెండో మెటబాలిజం ఫ్యాట్ మెటబాలిజం. ఫ్యాట్ అనే మెటబాలిజం మీద కూడా నడుస్తుంది. ఇన్నాళ్ళు మనం వాళ్ళ ఇప్పుడు దాన్ని ఇది ఆపుతున్నాం కాబట్టి దాన్ని బయట తీసుకొస్తాం. ఇప్పుడు మనం గ్లూకోజ్ని ఆపేసాం. గ్లూకోజ్ని ఆపేస్తే శక్తికి ఆల్టర్నేటివ్ అనేది సమాధానం ఫ్యాట్. మన ప్రోగ్రామ్ ఫ్యాట్ తీసుకుంటాం. ఫ్యాట్లో ఏం జరుగుతుందంటే గ్లూకోజ్లో కార్బోహైడ్రేట్ తింటే అది గ్లూకోజ్ అవుతుంది. ఈ గ్లూకోజ్ సెల్కి వెళ్ళాలంటే మధ్యలో ఇన్సులిన్ కావాలి. ఫ్యాట్లో తమాషా ఏంటంటే ఫ్యాట్ తింటే కీటోన్ అనే శక్తి వస్తుందండి. గ్లూ కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ వచ్చినట్టు ఫ్యాట్ తింటే కీటోన్ అనే శక్తి వస్తుంది. ఇందులో తమాషా ఏంటంటే ఈ కీటోన్స్ సెల్స్ నేరుగా తీసుకుంటాయండి, నేరుగా తీసుకుంటాయి. మధ్యవర్తి ప్రమేయం లేదు, ఇన్సులిన్ ప్రమేయం లేదు. అదే ఇన్సులిన్లో ఎప్పుడు అవసరం అంటే గ్లూకోజ్ తింటే గ్లూకోజ్ సెల్కి వెళ్ళాలంటే ఇన్సులిన్ కంపల్సరీ కాబట్టి దానికన్నా తిప్పలు. ఎప్పుడైతే ఫ్యాట్ ఇచ్చామో ఫ్యాట్ నేరుగా సెల్స్కి వెళ్ళిపోతుందో ఇన్సులిన్తో పని అయితే లేదు, అంతే కదా. ఇన్సులిన్తో పని లేదు కదా. ఇన్సులిన్తో పని లేనప్పుడు సెల్స్కి దాన్ని ఇన్సులిన్ వ్యతిరేకించాల్సిన పనే ఉంది, దాన్ని వ్యతిరేకించాల్సిన పనే ఉంది. మీకు గుర్తుందా రెండు వేల నాలుగు దీనికి ముందు ఎలక్షన్లో, మొన్న ఎలక్షన్ కాదు, స్టేట్ విడిపోక ముందు ఎలక్షన్లో ఇక్కడంతా కూడా కేసీఆర్ని తిట్టాం. కేసీఆర్ వాళ్ళు కూడా అక్కడ చంద్రబాబునో లేదా రాజశేఖర రెడ్డినో అదే కాంగ్రెస్ నాటు తిట్టారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో తిట్టలేదు కదా. ఇప్పుడు మన కేసీఆర్ వాళ్ళు విమర్శిస్తారా మన వాళ్ళు చెప్పండి? లేదా బిజు పట్నాయక్ని కానీ లేదా తమిళనాడులో వాళ్ళు విమర్శిస్తారా? ఎందుకు విమర్శించరు? ఇక్కడ వాళ్ళు రేసులో లేరు కాబట్టి. అర్థమైంది లాజిక్? మనం ఎప్పుడైతే ఇన్సులిన్ రేసులో లేదో ఇన్సులిన్ వ్యతిరేకించాల్సిన పని లేదు, చక్కగా అలా సెట్ అయిపోతుంది.